కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దగ్గరికి వస్తుంది, వాళ్ళు కూడా విజయోత్సవాలు నిర్వహిస్తామని చెప్తున్నారు. దీని పట్ల వాస్తవంగా మరి వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు కావచ్చు, ఇతర హామీలు కావచ్చు, పూర్తి మొత్తంలో అమలైనాయి అంటారా?
నా అభిప్రాయం ప్రకారం ఇంకా వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు కాలేదు. ఎందుకంటే అంటే నేను సెర్చ్ చేసినట్టుగా, ఎందుకంటే ఇంకా పేదలకి చివరి వరకు అందుతేనే, ఇప్పుడు ఒక సామాన్యుడికి లబ్ధి చేకూరుతూనే కదా 6 గ్యారంటీలు అమలైనట్టు. కానీ 6 గ్యారంటీలు ఇప్పటివరకు అయితే అమలు కాలేదు. బట్ వాటిని ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేసి ఇప్పటికి కూడా ఆ రుణమాఫీ అనేది క్లియర్ కాలేదు. ఆ రుణమాఫీ క్లియర్ కాకంటే ముందు ఆ గ్యాస్ ఏజెన్సీలు కూడా మళ్ళీ చివరి వరకు కూడా వెళ్ళలేదు ఇంకా.
ఇప్పుడు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల లోపు రుణాలు అయితే ఏవైతున్నాయో అవి మేము హామీ చేసినాం, 2 లక్షల మీదనే ఇక మాఫీ చేసేట్టున్నాయి, అవి కూడా త్వరలో చేస్తామని తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, ఇటు కాంగ్రెస్ నాయకులు కావచ్చు చెప్తున్నారు.
ఇక అంటే చెప్పడం వరకు, హామీలు ఇవ్వడం వరకు అయితే బాగానే ఉన్నదండి. కాంగ్రెస్ పార్టీలో ప్రజాపాలన అనేటటువంటి ఒక మెయిన్ హెడ్డింగ్ని పెట్టుకొని రకరకాలుగా రకరకాల మంత్రులు రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ ఎంత మాట్లాడినా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వరకు వస్తున్నాయి తప్ప సామాన్యుడికి చివరిగా దక్కడం లేదు. వాటిని పూర్తి స్థాయిలో అమలు చేస్తే బాగుంటుంది.
అంటే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి చాలా వరకు అయితే పేపర్ యాడ్స్, టీవీ యాడ్స్, అదేవిధంగా పాలాభిషేకాలు చాలా వరకు అయితే ఖర్చు చేసారు. ఆ ఖర్చులతో పోల్చుకుంటే మళ్ళీ ఒక 100 మంది రుణాలు మాఫీ అయ్యే అవకాశాలు ఉండే అని కూడా ప్రతిపక్ష నాయకులు కావచ్చు, రైతులు కూడా చెప్తున్నారు. దీని పట్ల మీరు ఎట్లా చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని?
నిజమండి, వీళ్ళేంటంటే ఈ ప్రకటనలు ఇవ్వడం కానీ, మీటింగ్స్ ఏర్పాటు చేయడం కానీ, ఏ ప్రభుత్వం అయినా సరే వాళ్ళు చెప్పదలుచుకున్నటువంటి అంశాలను ఏదో రోడ్డు పక్కన ఉన్నటువంటి ఫ్లెక్సీల ద్వారా కానీ ఇలా చేస్తున్నారు. ఇవన్నీ ఇది కరెక్ట్ కాదు. అంటే చెప్పేవే కాదు, మీరు పని చేసి చూపించండి. మీరు మాటలు ముచ్చట్లు చెప్పడం మానేసి పని చేసి చూపించండి. పేదోడికి న్యాయం జరగాలి, పేదరికం నిర్మూలించబడాలి, నిరుద్యోగం నిర్మూలించబడాలి. నిరుద్యోగం విషయానికి వస్తే అసలు విద్యా వ్యవస్థ ఇంకా పటిష్టవంతంగా తయారు చేయడం లేదు. నోటిఫికేషన్స్ కూడా కరెక్ట్ ఇంకా ఇంకా చాలా కరెక్ట్గా రావాలి. రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుండి మళ్ళీ డిఎస్సి అని చెప్పేసి అనౌన్స్ చేస్తాడు. ఇంతకుముందు డిఎస్సి కూడా నడుస్తుంది, పర్లేదు కొంత అంటే మీలో మార్పు.
అంటే ఇంకొక విషయం అన్న, నిరుద్యోగులకు సంబంధించి అంటే నిరుద్యోగులే చాలా వరకు ప్రభుత్వాన్ని తీసుకురావడంలో క్రియాశీలక పాత్ర పోషించారు అనేది అయితే వాస్తవం. అక్కడ నిరుద్యోగులు ఈరోజు రోడ్ల మీదకి వచ్చి జియో 29, జియో నెంబర్ 29 కావచ్చు, లేకపోతే మెగా డిఎస్సి సంబంధించి కావచ్చు, వివిధ రకాలతో అయితే రోడ్ల మీదకి వచ్చి వాళ్ళే మళ్ళీ ప్రభుత్వానికి అగెనిస్ట్గా ధర్నా చేసిన పరిస్థితి మనం చూసినాం. అంటే వాళ్ళు చేసిన వాళ్ళను కూడా ఒక పేటీఎం బ్యాచ్ లేకపోతే ఒక పార్టీకి సంబంధించిన నాయకులుగా వర్ణించడం పట్ల మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు ఈ విషయంలో?
ఈ విషయంలో మాత్రము చాలా తప్పండి. విద్యార్థులని ప్రతిపక్షాలతో పోల్చడము, విద్యార్థులని ఇంకా సంబంధం లేనటువంటి వ్యక్తులతో పోల్చడము ఇది సరైన విషయం అయితే కాదు. మీరే చెప్పారు, నిండు ప్రెస్ మీట్లలో మీరే చెప్పారు, విద్యార్థులు లేకపోతే అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేది కాదు, నిరుద్యోగుల వల్లనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది, నిరుద్యోగుల కోసం మేము అన్న మాటని కట్టుబడి ఉంటాం, అన్న మాట కట్టుబడి ఉంటామని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఎవరైతే న్యాయం కోసం పోరాటం చేస్తారో విద్యార్థులు ఎవరు వాళ్ళ చదువులను వదులుకొని రోడ్ల మీద కూర్చోండి, ఎవరు కూర్చోరు. వాళ్ళ చదువులను వదిలిపెట్టుకొని విద్యార్థులు ఎవరు అంత సమయం ఉండదు కదా. ఇప్పుడు టీచర్ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యేటటువంటి వ్యక్తికి ఎందుకు రాడికల్గా ప్రవర్తిస్తాడు? అతనికి ఏ ఉద్దేశం? అతని యొక్క ఇట్లాంటి నీలాంటి సీఎంలను పీఎంలను తయారు చేసింది ఒక ఉపాధ్యాయుడే కదా. అట్లాంటి మనస్తత్వం విద్యార్థులకు ఎందుకు ఉంటుంది? విద్యార్థులను పేటీఎం బ్యాచ్ అనడము, రాజకీయ నాయకులతో పోల్చడము, ప్రతిపక్షాలతో పోల్చడము, నేరస్తులు అనడము, నక్సలైట్లు అనడము, వాళ్ళు ఏదేదో అనడం అంటే ఇంత ఘోరాతి ఘోరంగా అవమానిస్తున్నారు. ఒక నాయకులే అవమానిస్తున్నారంటే అది సరైన విషయం, అది సరైనది కాదు. అది అలా మార్చుకోవాలి, అలా వ్యవహార శైలి మార్చుకోవాలి.
నిరుద్యోగులే ప్రభుత్వం తీసుకువచ్చారు అన్నప్పుడు వాళ్ళని పిలిచి సామరస్యంగా చర్చలు జరిపి మంతనాలు జరిపి వాళ్ళ ఏదైతే డిమాండ్ ఉందో దాన్ని నెరవేర్చాలి. కానీ వాళ్ళకి సంబంధించి లాఠీ చార్జీలు చేయడం పట్ల వారు నిరుద్యోగులు అయితే చాలా తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. దాన్ని మీరు ఎట్లా చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని?
ఇప్పుడు ఏదైతే ఉందో అండి, ఉద్యోగాల విషయంలో ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను తీసుకొస్తారు. రకరకాల జీవోలను తీసుకొస్తున్నారు. జీవోలు తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఉద్యోగ నియామకాలలో ఉన్నటువంటి ఈ పద్ధతి ఏదైతే ఉందో, ఓపెన్లో ప్రతిభ చాటుకున్నటువంటి వ్యక్తికి కూడా రిజర్వేషన్ వరకే పరిమితం చేసేటటువంటి పోకడలు చేస్తున్నారు అనమాట. అంటే ఇట్లాంటి విధానాలు వీళ్ళు అమలుపరుస్తూ ఉన్నారు. ఇది సరి అయింది కాదు, చాలా ఘోరాతి ఘోరమైనటువంటి వినాశనకర పరిస్థితులకు దారితీస్తుంది ఇది. ఎందుకు అంటే ప్రతిభ ఉన్నటువంటి వ్యక్తికి ఎప్పుడైనా సరే ప్రోత్సాహకరంగా ఉండాలి ప్రభుత్వాలు. అది జీవోల రూపంలో తీసుకొచ్చి హైదరాబాద్కు సపరేటు అది ఇట్లా అంటే ఎవరికో అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ఆంధ్ర పెట్టుబడిదారులకు ఉద్యోగాలు కల్పించేటటువంటి పోకడలను బంద్ చేసుకోవాలి వీళ్ళు. ఈడబ్ల్యూఎస్ వలన ఎస్సీ ఎస్టీ బీసీలకు చాలా నష్టం జరుగుతూ ఉన్నది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వలన వీళ్ళ కట్ ఆఫింగ్స్ కానీ వీళ్ళ ఉద్యోగాలు కానీ ప్రతిభ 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 అని చెప్పేసి చెప్పుకున్నటువంటి ఆ అగ్రవర్ణాలకి ఒక 2% 3% ఉన్న వాళ్ళకి 10% రిజర్వేషన్ కల్పించినప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలు చాలా ఘోరాతి ఘోరమైనటువంటి వెనుకబడి వెళ్ళిపోతూ ఉన్నారు.
అంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే జీవో నెంబర్ 29 ఉందో దానివల్ల అణగారిక కులాలు ఏవైతున్నాయో వాళ్ళకు కూడా ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, వాళ్ళకు కూడా మంచి ఉపాధి లభిస్తుందని కూడా ప్రభుత్వం చెప్తున్నది.
ఎట్లా అదే చెప్పమనండి, అదే విద్యార్థులతో చర్చలు జరపమనండి. ఎట్లనో ఉస్మానియా యూనివర్సిటీకి రమ్మనండి. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఒకవైపు, ప్రతిపక్షాలు ప్రభుత్వం ఒకవైపు కూర్చోమనండి. బహిరంగంగా చర్చ నిర్వహించండి. మీడియా కూడా ఇక్కడ వస్తుంది కదా, ప్రజలకందరికీ తెలిసిపోతుంది కదా. తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల మంది ప్రజలకు తెలుస్తుంది కదా అసలు వాస్తవాలు ఏంది. నిజంగానే మీరు పరిపాలన కరెక్ట్ చేస్తారు, మీరు పరిపాలన మీ పరిపాలన ప్రజా పరిపాలననే ఉందా లేకపోతే పెట్టుబడిదారులకు కొమ్ము కాసేటట్టుగా ఉందా అనేది తెలుస్తుంది.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది లోపలనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ఏడాది దగ్గరకు వస్తుంది, కేవలం 50,000 ఉద్యోగాలు. అది కూడా 50,000 ఉద్యోగాలు వీళ్ళు ఇచ్చినవి కాదు, గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చినాయి, వీళ్ళు భర్తీ చేస్తున్నారు తప్ప వీళ్ళు ఇచ్చినవి ఏం కాదని నిరుద్యోగులు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఓయూకి సంబంధించిన నేతలు, కొంతమంది కాంగ్రెస్ నేతలు నిరుద్యోగ కృతజ్ఞత సభ అని కూడా మేము పెడతామని చెప్తున్నారు. దీనికి మీరు ఎట్లా చెప్పదలుచుకున్నారు?
అవన్నీ ఏం లేదండి, అసలు 2 కోట్ల ఉద్యోగాలు లేవు, 2 లక్షల ఉద్యోగాలు లేవు, ఏం లేదండి. అవి వాళ్ళు ఇప్పటివరకు గతంలో వచ్చినటువంటి నోటిఫికేషన్స్నే వీళ్ళు ఫిలప్ చేసారు. వీళ్ళు స్వతహాగా ఒక నోటిఫికేషన్ కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. గతంలో వచ్చిన నోటిఫికేషన్స్ అవి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ మాత్రమే వీళ్ళు రన్ చేసి ఎగ్జామ్స్ నిర్వహించారు, అంతే తప్ప కొత్త నోటిఫికేషన్స్ అయితే రాలేదు. కొత్త నోటిఫికేషన్స్ మీ ప్రభుత్వంలో రావాలని కోరుకుంటున్నాము. అలాగే పోస్టులు పెంచి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, వాటిని ఎట్లా భర్తీ చేయాలి, వాళ్ళ ప్రణాళిక ఏంది అని చెప్పేసి విద్యార్థులకు కూడా ఇప్పుడున్నటువంటి పాశ్చాత్య కల్చర్లో భాగంగా కూడా విద్యార్థులకు మానసిక ప్రశాంతత లేదు. వాళ్ళకి సమయం సెట్ అయ్యేటట్టుగా మేధావర్గాన్ని కూర్చునబెట్టి వాళ్ళతోటి నిర్ణయాలు తీసుకొని కరెక్ట్ సమయం ఎప్పుడు ఎగ్జామ్స్ పెట్టాలి, ఎట్లా కాల వ్యవధి ఎంత ఇవ్వాలి, ఏ టైంకు నిర్వహించాలి, ఏ టైంకు జాయినింగ్ లెటర్స్ ఇవ్వాలి, ఇవన్నిటిది ఒక ప్రణాళికబద్ధంగా చేస్తే విద్యార్థులకు బాగుంటుంది.
అంటే జాబ్ క్యాలెండర్ కూడా మేము రిలీజ్ చేసినామని ఒక పక్క చెప్తుంటే, మరో పక్క జాబ్ క్యాలెండర్ అంటే అది కేవలం క్యాలెండర్ లాగానే ఉన్నది తప్ప దానికి ఒక కన్స్టెంట్గా ఒక డేటు మాత్రం డిక్లేర్ చేయకుండా ఏదో నామమాత్రంగానే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేదని నిరుద్యోగులు వాపోతున్నారు. అది నిజమే అంటారా?
జాబ్ క్యాలెండర్ ప్రకారము రిలీజ్ చేయాలి అనుకుంటే ఈ నోటిఫికేషన్స్ యొక్క ఖాళీలు ఏంటో ఫస్ట్ తేల్చమనండి. జాబ్ క్యాలెండర్ ప్రకారమే మీరు చెప్పినటువంటి జాబ్ క్యాలెండర్ పూర్తి స్థాయిలో అమలు చేస్తే అది మాకు సంతోషకరమే, పెద్ద ప్రాబ్లం ఏం లేదండి, అది సంతోషకరమే. కానీ మీరు అమలు చేయండి. చెప్పడం జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి చెప్పి అమలు చేయకుండా తర్వాత మళ్ళీ ఇప్పుడు వర్గీకరణ మూమెంట్ తీసుకొచ్చి వర్గీకరణ అయ్యేటంత వరకు కూడా ఏది చేయకూడదని. వర్గీకరణ మంచి ప్రపోజల్, మంచిదే. అంటే ఎవరి జనాభా ఎంతో వాళ్ళకి న్యాయం జరగాలి, వర్గీకరణ జరిగేటట్టుగా తొందరగా నిర్ణయాలు తీసుకోండి. మీరే ఉన్నారు కదా సీఎం, అక్కడ సుప్రీంకోర్టే ఇచ్చిన తర్వాత మీకు ఎందుకు ఇంత జాప్యం చేస్తున్నారు? మీరు వర్గీకరణ చేయండి. వర్గీకరణ చేసిన తర్వాత వాళ్ళది ఒకవేళ కమిటీ వేసి చేయడానికి పెద్ద సమస్య ఏం కాదు కదా, చాలా తొందరగా అయిపోతుంది. వర్గీకరణ చేయడం వల్ల కోటి మంది ప్రజలకి, దళిత వర్గాలకి న్యాయం జరుగుతుంది. అది చేసేసి మిగతా సమస్యలను మీరు తీసుకురండి, అంతేగాని మిగతా సమస్యలన్నిటికీ వర్గీకరణ అడ్డు అన్నట్టుగా చూపించడం. ఇప్పుడు ఏముందంటే ఈ నోటిఫికేషన్స్ అన్నిటికీ కారణము మందకృష్ణ అని చెప్పేసి చెప్పి వర్గీకరణనే కారణం అని చెప్పేసి చెప్పేటటువంటి ఒక ధోరణి వస్తున్నది.
మీకు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా విద్యార్థుల తరపున కూడా మేము చెప్తూ ఉన్నాము, వర్గీకరణ ఇమీడియట్లీగా వర్గీకరణ అనేది చేసేసి వాళ్ళ వాటా వాళ్ళకి ఏదో కేటాయించి మీరు ఆ కమిటీ వేసి ఆ సమస్యను పరిష్కరించేసి మిగతా నోటిఫికేషన్స్కి మీరు ఫాలో అవ్వడం చాలా మంచిది అనుకుంటున్నాను.
ఉస్మానియా విద్యార్థులు చాలా వరకు రేవంత్ రెడ్డి అన్నాడు, మేము అన్నది కాదు, ఇది బీరు బిర్యానీలు ఇస్తే వాళ్ళు మీటింగ్లకు వస్తారని ఒక మాట కూడా ఆయన నోటి నుంచి వచ్చిన సందర్భం ఉంది. దానికి మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు?
అది సీఎం రేవంత్ రెడ్డి గారికి వచ్చినటువంటి అహంకారపూరితమైనటువంటి మాటలండి. అదే అహంకారపూరితమైనటువంటి మాటల మీద అతను నిలబడితే ఉస్మానియా యూనివర్సిటీ కానీ తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులందరూ ఖచ్చితంగా ఈరోజు కాకపోయినా రేపు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఆ మాటని వెనక్కి తీసుకోవాలి. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు చాలా పేద ప్రజలు, వాళ్ళంతా చాలా కష్టపడి చదువుకొని ఆకలితో అలమటిస్తూ కూడా కష్టాలతోటి వచ్చినటువంటి వ్యక్తులు ఉంటారు ఇక్కడ. మీ బీరు బిర్యానీలకు అనేటటువంటి మీరు అదేదో మాట అన్నారు చూసినావా, అది చాలా పెద్ద తప్పు అండి. అది వెనక్కి తీసుకోవాలి. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను ఇంకొకసారి అవమానిస్తే అది ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్తారు. ఈరోజు కాకపోయినా రేపు ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్తారని అనుకుంటున్నాను.
ఇంకొక విషయం అన్న, రాష్ట్రంలో చాలా వరకు అయితే విద్యార్థి మరణాలు పెరుగుతున్నాయి. అదేవిధంగా గురుకులాలకు సంబంధించి అయితే రోజుకొక అంశం తెర మీదకి వస్తుంది. నాసిన రకమైన అన్నం కావచ్చు, లేకపోతే పురుగులు పట్టిన అన్నం కావచ్చు, లేకపోతే పాము కాటికి గురైన విద్యార్థులు కావచ్చు, రకరకాలుగా వార్తలు వింటున్నాం. వాస్తవంగా విద్యాశాఖలో ఉన్నటువంటి శాఖ మంత్రి రేవంత్ రెడ్డి దీని పట్ల ఇప్పటి వరకు కరెక్ట్ స్పందన లేదు, కరెక్ట్ చర్యలు కూడా ఇప్పటి వరకు తీసుకున్న పరిస్థితులు కూడా లేదు. ఎందుకు విఫలమైందని చెప్పుకోవచ్చు ఈ విషయంలో?
ఆయనకు ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులు అంటే ఒక భయం ముచ్చుకుందండి. ఎందుకంటే ఈ ఏవైతే నిరుద్యోగులు ఎంతైతే బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసి ఎట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిర్రో ఈ ప్రజలే, ఈ విద్యార్థులే మమ్మల్ని కూడా ఎక్కడి నుండి వచ్చిర్రో అక్కడికి పంపేయగలిగేటటువంటి సత్తా వీళ్ళ దగ్గర ఉంటుంది. వీళ్ళకి అనుకూలంగా నేను ఏదో చేయాలి అని చెప్పేసి ఆయన ఆ పదవిని కూడా తీసుకున్నాడు, ఆ బాధ్యతలు కూడా ఆయన తీసుకున్నాడు. బట్ ఆ బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా చాలా స్కూళ్ళల్లో, కస్తూర్బా గాంధీ స్కూళ్ళల్లో కానీ, మోడల్ స్కూళ్ళల్లో కానీ, గురుకుల స్కూళ్ళల్లో కానీ, బయట ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో కానీ చాలామంది పిల్లలు అనారోగ్యంతో అఘాయిత్యాలతోటి మరణించేటటువంటి పరిస్థితి వచ్చింది. వాటన్నిటి మీద దృష్టి పెట్టి సపరేటు ఒక ప్రణాళికబద్ధంగా వాళ్ళకి మంచి చేయాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. పైగా గురుకులాల విషయానికి వస్తే గురుకులాలు కానీ ఈ విద్యా వ్యవస్థను కానీ ఇంతకుముందు ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ తప్ప ఇంకెవరు కూడా నిజమైనటువంటి బాధ్యత వహించలేరు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక్కరే వాళ్ళు ఆ బాధ్యతలు తీసుకున్నప్పుడు ఎంతోమంది ఎంబీబీఎస్ డాక్టర్లు అయ్యారు, ఎంతోమంది బయటి దేశాలకు వెళ్ళిపోయారు, ఎంతోమంది ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు చాలా పై చదువులు చదివి బయటి దేశాలకు వెళ్ళినటువంటి పరిస్థితి.
అంటే వాళ్ళు ఉన్నత చదువుల కోసము భారతదేశాన్ని దాటి కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక్కడే కల్పించిండు. ఆయన లాంటి నిబద్ధత కలిగినటువంటి నాయకులు ఉంటే చాలా బాగుంటుంది. అట్లాంటి వ్యక్తులు కనుక మీ ప్రభుత్వంలో ఉంటే వాళ్ళని నియమించాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నప్పుడు గురుకులాల్లో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ, పైగా అక్కడ ఉన్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల మధ్యన ఉన్నటువంటి చైతన్యం కానీ, అక్కడ ఉన్నటువంటి వసతులు కానీ, నీటి వనరులు కానీ, ఫుడ్ కానీ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నటువంటి ఏకైక నాయకుడు ఆయన. చాలా మంచి వ్యక్తి. అట్లాంటి నాయకత్వ లక్షణాలు, అట్లాంటి విద్య గురించి తెలిసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే, మరో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని చూసి పెట్టడం మంచిది. మీరు అట్లాంటి ఆఫీసర్ నియమిస్తేనే తప్ప విద్యార్థులకు న్యాయం జరగదు.